Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. అధిక బరువు సమస్యను తగ్గించుకోవడానికి మనలో చాలామంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు సఫలం కాక చాలా ఇబ్బందులు గురి అవుతూ ఉంటారు. అధిక బరువు కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టాలి. ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తాగుతూ ఉదయం సాయంత్రం వ్యాయామం చేస్తూ ఉంటే చాలా సులభంగా బరువుని తగ్గించుకోవచ్చు. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వుని కరిగించుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నెలో 4 యాలకులను కొంచెం తక్కువ వలిచి తీసుకోవాలి. యాలకులు ఒక థర్మోజెనిక్ మసాలా. ఇది శరీరం యొక్క జీవక్రియ రేటును పెంచుతుంది. దాంతో విశ్రాంతి సమయంలో మరియు వ్యాయామ సమయంలో కూడా ఎక్కువ క్యాలరీలు బర్న్ చేయడానికి సహాయపడుతుంది. అలాగే ఇది ఒక సహజ సిద్ధమైన మూత్ర విసర్జనగా పనిచేసి శరీరంలో అదనంగా ఉన్న నీటిని బయటికి పంపడానికి సహాయపడి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే తొందరగా ఆకలి వేయదు. ఇక ఒక అంగుళం దాల్చిన చెక్క తీసుకోవాలి. దాల్చిన చెక్క కూడా ఒక థర్మోజెనిక్ మసాలానే. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వుని కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. తినాలనే కోరికను తగ్గిస్తుంది. అలాగే ఆకలి లేకుండా చేస్తుంది. దాంతో ఎక్కువ మోతాదులో ఆహారం తీసుకోకుండా ఉండటం వలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఆ తర్వాత ఒక 4 లవంగాలను తీసుకోవాలి. లవంగాల్లో కూడా ఉన్న పోషకాలు జీవక్రియ రేటును పెంచుతాయి. అలాగే బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. తీసుకునే ఆహారం తక్కువగా ఉండటానికి లవంగాల్లో ఉన్న పోషకాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లవంగాలు ఘాటుగా ఉన్న ఈ విధంగా డ్రింక్గా తయారు చేసుకున్నప్పుడు పెద్దగా ఇబ్బంది అనిపించదు. ఇక ఆ తర్వాత గ్రీన్ టీ తీసుకోవాలి. గ్రీన్ టీ పౌడర్ లేదా ఆకులు, లేదంటే ఈ విధంగా బ్యాగ్ తీసుకోవచ్చు. ఒక బ్యాగ్ వేయాలి. గ్రీన్ టీ తీసుకున్నాం కదా, గ్రీన్ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ కొన్ని రకాల హార్మోన్లను, అంటే తినాలనే కోరికను కలిగించే హార్మోన్లను నియంత్రించడంలో చాలా బాగా సహాయపడతాయి. శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. ఇక దీనిలో నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 7 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరిగిస్తే మనం తీసుకున్న లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గ్రీన్ టీలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఈ నీటిని వడగట్టి ఉదయం పరగడుపున తాగాలి. అలాగే రాత్రి పడుకోవటానికి అరగంట ముందు తాగాలి.
ఈ నీటిని తప్పనిసరిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ శరీరంలో వేడిని పుట్టించి శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించటానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ డ్రింక్లో అవసరం అనుకుంటే తేనె, నిమ్మరసం కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండానే తాగాలి. ఈ నీటిని గోరువెచ్చగా తాగడం వలన శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరిగిపోతుంది. అలాగే డయాబెటీస్, రక్తపోటు అనేవి కూడా నియంత్రణలో ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారిలో కూడా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు రాకుండా ఈ డ్రింక్ సహాయపడుతుంది. అలాగే సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలను తగ్గించడానికి, శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కూడా ఈ డ్రింక్ సహాయపడుతుంది. ఈ డ్రింక్ అధిక బరువు సమస్యకు చెక్కు పెట్టడమే కాకుండా మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతిరోజు తాగుతూ, ఏ అనారోగ్య సమస్య లేనివారు వారంలో 2 సార్లు తాగుతూ ఉంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరగడమే కాకుండా ఎన్నో రకాల ప్రయోజనాలను అందిస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.